ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వతీదేవియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురు చరిత్ర 35వ అధ్యాయం. సిద్ధయోగి తర్వాత జరిగిన వృత్తాంతాన్ని ఇలా చెప్పారు. సావిత్రి శ్రీగురుని పాదాలకు మొక్కి, స్వామి, నిరంతరం మీ పాదాలను స్మరించేందుకు సాధనంగా నాకేదైనా మంత్రం ఉపదేశించి అనుగ్రహించండి అని వేడుకుంది. శ్రీగురుడు, అమ్మ, స్త్రీలకు భర్తను సేవించటం కంటే మోక్షానికి వేరొక మార్గం లేదు. స్త్రీలకు మంత్రోపదేశం చేయకూడదు. పూర్వము దేవాసుర యుద్ధంలో చనిపోయిన రాక్షసులందరినీ శుక్రాచార్యుడు మృత సంజీవిని మంత్రంతో బ్రతికించి యుద్ధరంగానికి పంపుతున్నాడు. ఒకనాడు ఇంద్రుని వలన ఆ సంగతి విని శివుడు కోపించి నందిని పంపి ధ్యాననిమగ్నుడైన శుక్రాచార్యుని తెప్పించి అతనిని తన కడుపులో బంధించాడు. ఒకనాడు శివుడు ఏమారినప్పుడు శుక్రుడు ఆయన మూత్రంతో పాటు బయటికొచ్చి మరలా యుద్ధంలో చనిపోయిన రాక్షసులను బ్రతికించసాగాడు. ఏ మంత్రమైనా స్త్రీకి ఉపదేశిస్తే నిర్వీర్యమవుతుందని, అందులోనూ మృత సంజీవిని మంత్రము మూడవ వాడికి ఉపదేశించగానే మృతమైపోతుందన్న విషయము శివుడికి స్మరించింది. బృహస్పతిని పిలిచి అతనికి ఒక ఉపాయం చెప్పాడు. బృహస్పతి తన కుమారుడైన కచుని అందుకు నియమించాడు. కచుడు వెళ్లి శుక్రాచార్యునికి నమస్కారం చేసి, అయ్యా, నేనొక విప్రకుమారుడను. అపారమైన మీ యశస్సు విని విద్యార్థినే మీ వద్దకు వచ్చాను. నన్ను స్వీకరించండి అన్నాడు. శుక్రుని కుమార్తె దేవయాని అతనిని చూసి మోహించి తన తండ్రిని అందుకు ఒప్పించింది. కానీ రాక్షసులు కొద్ది కాలానికి కచుడు శత్రుపక్షం వాడని తెలుసుకున్నారు. కానీ శుక్రాచార్యునికి చెప్పటానికి సాహసించలేదు. ఒకనాడు కచుడు సమిధలు తేవటానికి అడవికి వెళ్ళినప్పుడు రాక్షసులు అతనిని రహస్యంగా చంపేశారు. దేవయాని మొరబెట్టుకోగా శుక్రుడు తన దివ్యదృష్టితో తెలుసుకొని మృత సంజీవిని మంత్రంతో తిరిగి బ్రతికించాడు. రాక్షసులు ఇంకొకసారి అతనిని చంపి దహనం చేసి ఆ బూడిదను నలుదిక్కులకు విరజిమ్మారు. కానీ శుక్రుడు మరలా అతనిని బ్రతికించాడు. రాక్షసులు అతనిని మళ్లీ చంపి భస్మం చేసి నీటిలో కలిపి శుక్రుని చేత తాగించారు. ఈసారి దేవయాని మొరబెట్టుకున్నప్పుడు శుక్రాచార్యుడు తన యోగ దృష్టితో జరిగినది తెలుసుకొని ఆమెతో ఇలా అన్నాడు. అమ్మా, ఈ రాక్షసులు అతనిని నా కడుపులోకి పంపేశారు. ఇప్పుడు అతన్ని బ్రతికిస్తే నేను చనిపోవలసి వస్తుంది అన్నాడు. ఇప్పుడు కచుణ్ణి బ్రతికిస్తే నేను చనిపోవలసి వస్తుంది అన్నాడు. అప్పుడు ఆమె, నేను అతనిని వివాహమాడాలని ఎంతో ఆశలు పెట్టుకున్నాను. అతడు లేకుండా నేను బ్రతకలేను. అప్పుడు ఆమె అతనిని వివాహమాడాలని ఎంతో ఆశలు పెంచుకున్నాను. అతడు లేకుండా నేను బ్రతకలేను అంది. అప్పుడు ఆ రాక్షస గురువు, ఈ మంత్రం నాకొక్కడికే తెలుసు, ఇతరులకు చెప్పకూడదు. కానీ అప్పుడు ఆ రాక్షస గురువు, ఈ మంత్రం నాకొక్కడికే తెలుసు, ఇతరులకు చెప్పకూడదు అన్నాడు. ఆమె, నేను నీ కుమార్తెను, నాకు ఆ మంత్రం ఉపదేశించు, కచుడు బ్రతికి బయటకు రాగానే మరలా నిన్ను కూడా బ్రతికిస్తాను అన్నది. స్త్రీలకు మంత్రజపం తగదు అని ఎంత చెప్పినా వినకుండా దేవయాని అలుగుతుంది. అయితే మీ మంత్రంతో మీరే సుఖంగా ఉండండి, కచుడు లేకుండా నేను జీవించలేను, మరణిస్తాను అని చెప్పి మూర్ఛపోయింది. వేరే దారి లేక ఆమె మీద ప్రేమతో శుక్రాచార్యుడు ఆమెను మేల్కొల్పి మంత్రం ఉపదేశించి తరువాత మంత్రంతో కచుడిని బ్రతికించాడు. అప్పుడు కచుడు శుక్రుని కడుపు చీల్చుకొని బయటికి రాగానే దేవయాని 3 సార్లు మంత్రం ఉచ్చరించి తన తండ్రిని బ్రతికిస్తుంది. ఆ సమయంలో కచుడు కూడా మంత్రం విన్నాడు. స్త్రీకి ఉపదేశించటం వలన మూడవ వాడుగా కచుడు వినిన కారణంగా ఆ మంత్రము తన శక్తిని పోగొట్టుకుంది. అది నిర్ధారణ చేసుకుని కచుడు శుక్రాచార్యుడికి నమస్కరించి, మీ వలన అన్ని విద్యలు నేర్చుకున్నాను, ఇక ఇక్కడుంటే నన్ను రాక్షసులు బ్రతకనివ్వరు, కనుక నాకు సెలవిప్పించండి అన్నాడు. అది విని దేవయాని ఏడుస్తూ, నా తండ్రిని నిన్ను శిష్యునిగా అంగీకరించేలా చేశాను, 3 సార్లు నీకు ప్రాణం ఇప్పించాను, నన్ను వివాహమాడి నా అభీష్టం నెరవేర్చు అంది. అప్పుడు కచుడు, నువ్వు గురుపుత్రివి కాబట్టి నాకు సోదరివి, ప్రాణదానం చేశావు కాబట్టి తల్లివి, నిన్ను వివాహమాడటం మహాపాపము, నన్ను వెళ్ళనివ్వు అన్నాడు. కానీ ఆమె కామవశి అయి, నా సహాయంతో నువ్వు నేర్చిన విద్యలన్నీ మర్చిపోదువుగాక అని శపించింది. అప్పుడు కచుడు ఆమెను అసహించుకొని తనను అనవసరంగా శపించినందుకు ప్రతిశాపమిచ్చి వెళ్ళిపోయాడు. అప్పటినుంచి యుద్ధంలో దేవతలతో చంపబడిన రాక్షసులు తిరిగి బ్రతకలేదు. ఇది తెలిసిన వారెవరూ స్త్రీకి మంత్రోపదేశం చెయ్యరు. కాబట్టి సావిత్రి, నీకేదైనా వ్రతం చెబుతాను చేసుకో అన్నారు. దానికి సావిత్రి నమస్కరించి, మీ పాదసేవకు మించిన వ్రతమేముంది, అయినా మీ ఆదేశమే మాకు వేదవాక్కు కాబట్టి వ్రతం సెలవివ్వండి అన్నది. శ్రీగురుడు ఇలా చెప్పారు. అందరూ ఆచరించుకోవటానికి అనువైనది, ఉత్తమమైనది సోమవార వ్రతము. దానిని సూతమహర్షి శౌనకాది మునులకు ఉపదేశించాడు. సోమవారం రోజు రాత్రి మాత్రమే భోజనం చేస్తూ ఇంద్రియ నిగ్రహంతో ఉండాలి. ఈ వ్రత మహత్యం తెలిపే ఒక కథను చెప్తాను విను అన్నాడు.